ముందుగా స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద కళాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. కడిగి పెట్టుకున్న చికెన్ను వేయాలి. వేసి కలుపుకోవాలి.
వన్ టేబుల్ స్పూను ఉప్పు,
హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసి కలపాలి. మూత మూసి ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. ఇలా ఫ్రై చేసిన చికెన్ని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ముందుగానే వేయించిన కళాయిలో టూ టేబుల్ స్పూన్ నూనె వేసి ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేయాలి. కొద్దిగా కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం పేస్టు వేసి కలపాలి. ముందుగా వేయించుకున్న చికెన్ని వేసి కలపాలి. కలిపిన తర్వాత half tablespoon garam masala, half tablespoon ధనియాల పొడి, half tablespoon chicken masala, half tablespoon కారం వేసి కలుపుకోవాలి. మసాలా అంతా ముక్కలకి బాగా పట్టుకునేలా కలుపుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. వేసిన తర్వాత కలుపుకోవాలి.
అలా వేయించిన చికెన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని నిమ్మకాయ పిండుకోవాలి. ఎంతో రుచికరమైన chicken fry ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు.